పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఆ, ప్రస్తుతం మనం కరీంనగర్ నుండి జగిత్యాల వైపు వెళ్లే రోడ్డు కొత్తపల్లి దగ్గర ఉన్నాము. ఇక్కడ నిన్న ఈ రోజు ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి ఒక భారీ యాక్సిడెంట్ జరిగింది. మీరు విజువల్స్ లో చూడొచ్చు, కార్ అయితే మొత్తం తుక్కు తుక్కు కావడం జరిగింది. సో ఈ యాక్సిడెంట్ లో ఈ వ్యాన్ డ్రైవర్ జాగ్రత్తగా ఉండడం వల్ల చాలా పెద్ద పెను ప్రమాదం తప్పింది అని చెప్పొచ్చు. సో ఎదురుగా వస్తున్న కారు ఆ, ఈ వ్యాన్ ని ఢీకొట్టడం వల్ల వెంటనే ఈ డ్రైవర్ చాలా జాగ్రత్తగా వ్యాన్ ని ఒక పక్కకు నిలిపివేయడం జరిగింది. అప్పటికే కారు రెండు పల్టీలు కొట్టి టోటల్ డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఇందులో ఒక సేఫ్ విషయం ఏంటంటే ఎవ్వరికి కూడా ఎలాంటి పెద్ద చిన్న చిన్న గాయాలతో అందరు కూడా సురక్షితంగా బయటపడ్డారు. సో ఇది ఎప్పుడు కూడా రద్దీగా ఉండే ఏరియా. ఈ కరీంనగర్ నుంచి జగిత్యాల వెళ్లే వైపు కొండగట్టు వెళ్లే వాహనాలు కానీ అన్ని ఇటు నుంచి కూడా వెళ్తుంటాయి. ఇది ఓన్లీ సింగిల్ రోడ్డు. సో ఇక్కడ రెండు లారీలు అటువైపు ఇటువైపు వస్తే మధ్యలో ప్లేస్ కూడా ఉండదు. అట్లీస్ట్ టూ వీలర్ వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు. అంత రద్దీగా ఉంటుంది ఎప్పుడు ఏరియా. మీరు చూస్తుండొచ్చు విజువల్స్ లో కూడా ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో. సో ఇంత రద్దీగా ఉండే ఏరియా కొంచెం రోడ్డు వెడల్పు చేస్తే బాగుంటుంది ఇక్కడ. సో ఎప్పుడు తరచూ యాక్సిడెంట్స్ జరుగుతా ఉన్నాయి, చీకట్లో అలా వచ్చినప్పుడు కానీ అలా జరుగుతా ఉన్నాయంటే కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. సో మొత్తానికి ఈ రోజు ఈ వ్యాన్ డ్రైవర్ జాగ్రత్తగా ఉండి వాళ్ళు డ్రింక్ చేసి వస్తున్నారంట. సో వాళ్ళు అజాగ్రత్తగా వచ్చి ఢీ కొట్టడం వల్ల ఈ పెద్ద పెను ప్రమాదం జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ వ్యాన్ డ్రైవర్ జాగ్రత్తగా ఉండడం వల్ల వాళ్ళందరూ కూడా సురక్షితంగా బయటపడ్డట్టు కూడా ఇక్కడ మనకు ఆ, ప్రత్యక్ష సాక్షులు కానివ్వండి, చూసిన స్థానికులు కానివ్వండి ఇక్కడ చెప్తా ఉన్నారు. సో ప్రస్తుతం మనతో ఈ వ్యాన్ డ్రైవర్ ఉన్నారు, తన మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. నా పేరు అంబాల రాజు.
రాజు గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు ఇప్పుడు?
నేను నాందేడ్ వెళ్ళి ఇటు వరంగల్కి వెళ్తున్నా. వె- వెళ్తుంటే ఎదురుగా కారు కరీంనగర్ సైడ్ నుండి ఇటు వస్తుంది.
ఉమ్.
దాని ముందు వేరే వెహికల్ ఉంది. దాన్ని ఓవర్టేక్ చేయబోయి నా ముందు టైర్కు కొట్టాడు. కొట్టడంతో నా ముందు టైర్ కూలిపోయి బండి ఇటు లెఫ్ట్కు వెళ్ళిపోయింది. ఆ, వాళ్ళు బండిలో డ్రింక్ చేసి ఉన్నారు. వాళ్ళు ముగ్గురు
ఎంతమంది ఉన్నారు సార్ వాళ్ళు? కార్లో ఎంతమంది వస్తున్నారు?
ము- ముగ్గురు ఉన్నారు మేడం.
ముగ్గురు డ్రింక్ చేస్తున్నారు.
ఆ,
ఏ టైంకి జరిగింది ఈ ఘటన?
పొద్దున మూడు పదిహేను ఆ మధ్యలో.
ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి అట్లా.
ఆ, ఆ.
వాళ్ళకి ఏమైనా ఎవరికైనా దెబ్బలు తగలడం జరిగిందా? ఏమైంది సార్?
నేను వాళ్ళ బండి దగ్గరికి వెళ్ళలేదు మేడం. నేను నా బండిని అయిపోతులో నేను ఇక్కడ ఉండేసిపోయినా. నేనే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసిన, హండ్రెడ్కి కాల్ చేసిన. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళని అలా పంపించేసిన.
పెద్దగా గాయాలైతే ఏం కాలే, సురక్షితం, పర్వాలేదు.
ఆ.
మీకేం తగలలేదా అండి?
నా- నాకేం తగలేదు మేడం, బండి కొంచెం డ్యామేజ్ అయింది.
బండి మాత్రం చాలా డ్యామేజ్ అయింది.
ఆ.
మరి ఎందుకు సార్ ఈ ప్రమాదం ఎందుకు జరిగింది అనుకుంటారు? వీళ్ళు అతివేగమా, లేకపోతే వాళ్ళు డ్రింక్ చేసి ఉండడమా, ఈ రోడ్డు సింగిల్ రోడ్ అవ్వడం వలన ఎలా అంటున్నారు?
మేడం నేను మామూలుగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ స్పీడ్ పట్టుకొని నేను వస్తున్నా, నా దారిలో నేను వస్తున్నా.
మీరు కరెక్ట్
అప్పటికే బండి హై స్పీడ్ నుంచి అక్కడ దూరం నుంచి వస్తుంది.
స్పీడ్
ఆ వస్తుంటే నేను దాన్ని చూసి నేను ఆర్ఎన్ మీద చేయి పెట్టేసిన. నేను పక్కకు పోలేను కదా, ఆర్ఎన్ మీద చేయి పెట్టేసిన. ముందు వెహికల్ తప్పించబోయి నా ఫ్రంట్ వీల్కు కొట్టేసరికి బీమెక్సల్ విరిగి ఇంజన్ కిందకి వచ్చి నాకు కంట్రోల్ కాలేదు బండి. అప్పటికి కూడా లెఫ్ట్ గుంజి సైడ్ గుంజేసిన బండిని.
మీరు మాత్రం సైడ్ కి పెట్టేయగలిగారు బండిని, లేకుంటే ఇంకా యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉండేది ఆ చీకట్లో.
ఆ, ఆ, ఆ.
డ్రైవర్ చాలా జాగ్రత్తగా ఆ, బండిని ఒక సైడ్ కి తిప్పుకోవడం వల్ల ఇంకా పెద్ద ప్రమాదం తప్పింది అని చెప్పొచ్చు ఇక్కడ. లేకపోతే చాలా ఆ, ప్రాణాలు పోయే పరిస్థితి కూడా నెలకొంది. మీరు ఇక్కడ విజువల్స్ లో చూడొచ్చు, ఆ టైర్ కే కొట్టేయడం వల్ల టైర్ మొత్తం బండి అంతా బంపర్ అవన్నీ కూడా ఆ, పాడు కావడం జరిగింది. కానీ జాగ్రత్తగా దాన్ని ఒక సైడ్ కాపడం జరిగింది డ్రైవర్. సో ఇప్పుడు డ్రైవర్ జాగ్రత్త వల్ల ఇక్కడ ఎవరికి ఎలాంటి ఆ, ఇబ్బంది కూడా కలగకుండా అందరూ చాలా సురక్షితంగా చిన్న దెబ్బలతో బయటపడ్డారని కూడా చెప్పొచ్చు. సో ప్రస్తుతం ఇక్కడ చాలా మంది ఎప్పుడు రద్దీగా ఉంటుంది ఈ రోడ్ మొత్తం కూడా. ఇప్పుడు చాలా మంది వెళ్తున్న ప్రయాణికులు కూడా ఆగి చూస్తున్నారు ఇంత పెద్ద యాక్సిడెంట్ అయిందని. ఆ, వాళ్ళు మరి ఏం కోరుకుంటున్నారు ఈ రోడ్ గురించి ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం, నా పేరు మధు మేడం, ఇక్కడనే ఉంటాను.
మధు గారు, యాక్సిడెంట్ చూడడం జరిగింది కదా, మీరు ఎంత ఘోరంగా జరిగిందో. ఈ రోడ్డు సింగిల్ రోడ్ అవడం వల్ల ఇప్పుడు తరచు ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతా ఉన్నాయి. ఎలా సార్ మరి ఎలా ఏమంటారు?
ఇది కంపల్సరీ రద్దీ ఏరియా, ప్రతిరోజు ఫుల్ వెహికల్స్ పోతుంటాయి వస్తుంటాయి. ఖచ్చితంగా ఈ రోడ్డు వెడల్పు చేయాలి, లేకుంటే అసలు కలవ నిత్యం ఇదే సమస్య. ఎప్పుడు యాక్సిడెంట్, చనిపోడు చనిపోడు, ఎప్పుడు యాక్సిడెంట్లు అవడే. ఈ ఏరియా అక్కడ రేకుర్తికి వెళ్ళి పెడితే అక్కడ వరకు ఈ రోడ్డు మొత్తం సింగిల్ ఏరియా, దాదాపు జగిత్యాల వరకు కావాలి, లేకుంటే అసలు కలవనే కలవదు. పిచ్చి వెహికల్స్ వస్తాయి, ఎప్పుడు యాక్సిడెంట్ గిట్నే చనిపోతూనే ఉన్నారు. ఇంకా దేవుని దయ వల్ల ఇప్పుడు ఏం కాలేదు, కానీ ఇంత పెద్ద యాక్సిడెంట్ అది ఏంది?
ఇప్పుడు డ్రైవర్ జాగ్రత్తగా ఉండడం వల్లనే ఇక్కడ చాలా ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు సార్.
అవును,
తను టేక్ కేర్ గా పక్కకి తిప్పేవాడు.
డీసీఎం డ్రైవరే కొద్దిగా అడ్జస్ట్ ఇంకా సేఫ్ జరిగింది, లేకుంటే ఇంకా బాగా డ్యామ్ ప్రాణ నష్టం బాగా జరుగుతుండే.
సో చూస్తున్నారు కారు ఎలా నుజ్జు నుజ్జు అయిందో చూడొచ్చు మీరు. ఇంకా ఏంటంటే దేవుడి దయ వల్ల ఎవరికి ఎట్లాంటి ప్రమాదం జరగలేదు, చాలా చిన్న చిన్న గాయాలతో బయటపడడం జరిగింది. సో అతివేగమో లేదా డ్రింక్ చేసి ఉండడం ఇలాంటి కారణాల వల్ల ఇలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దయచేసి జాగ్రత్తగా చూసుకొని రండి. ఆ దగ్గర దగ్గర వన్ అవర్ కి మన ఇండియాలో వస్తే వన్ అవర్ కి పదిహేడు మంది చనిపోతా ఉన్నారు యాక్సిడెంట్స్ వల్ల. సో ఈ సింగిల్ రోడ్ అవడం వల్ల ఇంకా ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతా ఉన్నాయి. సో ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకొని రోడ్డు వెడల్పు విస్తరణ పనులు కొంచెం చేపడితే ఈ ప్రమాదాల సంఖ్య చాలా వరకు నివారించవచ్చు. సో మొత్తానికి ఇలా కోరుకుంటున్నారు పబ్లిక్ అందరూ కూడా, స్థానిక ప్రజలు కూడా కొంచెం రోడ్డు వెడల్పు విస్తరణ పనులు చేపట్టాలి సంబంధిత అధికారులని. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కొత్తపల్లి నుండి.